రెండు పర్సెంట్ మంత్రి గతంలో అనేక సెటైర్లు ఇస్తాడు. ఎవరైనా పేరు? ఎవరు ఆయన పేరేంటి? అనిల్ కుమార్ యాదవ్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేశాడు, అనేక సెటైర్లు వేశాడు. ఇంకా సైకో జగన్ ఇంటికి పంపించేశాడు. ఇక్కడున్న కుర్రోళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలా, అందరినీ ఎగతాళి చేస్తూ మాట్లాడాడు ఆయన. chandrababunaidu గారిని కూడా ఎగతాళి చేస్తూ మాట్లాడాడు ఆయన. ఇప్పుడు ఏమైంది ఆయన పరిస్థితి? ఇది psycho Jagan policy, use and throw policy. ఇది జరుగుతుంది ఈరోజు. ఇంకా అతనికి టికెట్ కూడా ఇచ్చే పరిస్థితిలో ఈ సైకో జగన్ లేదు. అయిపోయింది, అది కూడా అయిపోయింది. ఎనభై రెండు మార్చి మంది మార్చుతా అన్నారు కదా, దాంట్లో ఈయన చీటీ కూడా చిరిగిందంట. సో ఉన్న కొంతమంది పదవులు కూడా పీకి వదిలి పడేస్తున్నాడు. సో ఆర్థికంగా, రాజకీయంగా నాడు నేడు ఎప్పుడు యాదవ సోదరులకు అండగా నిలబడింది మన పసుపు జెండా. ఇక్కడ నా యాదవ సోదరులు కూడా చెప్తున్నా, మూడే మూడు నెలల్లో ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. దామాషా ప్రకారం కార్పొరేషన్ నిధులు కేటాయించి మన అభివృద్ధి కోసం ఆ నిధులు ఖర్చు పెట్టే బాధ్యత వ్యక్తిగతంగా మేము తీసుకుంటాం. అన్న ఇక్కడ ఆలోచించుకోవాలి. ఇంకోటి, తెలుగుదేశం పార్టీకి చెందిన యాదవ నాయకులందరిపైన కేసులు పెట్టారు. పల్లా శ్రీనివాస్ గారు పల్లా శ్రీనివాస్ గారు పెద్ద ఎత్తున పోరాడినందుకు ఏకంగా ఆయన కమర్షియల్ బిల్డింగ్ కూడా పగలగొట్టించాడు ఈ సైకో జగన్. అంటే మన తరపున పోరాడకూడదా? మన తరపున ప్రశ్నలు అడగకూడదా? పల్లా శ్రీనివాస్ పల్లా శ్రీనివాస్ గారు చేసిన తప్పేంటి? ప్రశ్నిస్తాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. అన్ని పర్మిషన్లున్న బిల్డింగ్ పగలగొట్టారు. ఇంకా యనమల రామకృష్ణ గారు పెళ్లికెళ్తే పెళ్లికి వెళ్ళినందుకు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు యనమల గారి పైన. ఇంకా బీద రవిచంద్ర యాదవ్ గారి పైన కేసులు పెట్టారు. సో మన తరపున పోరాడుతున్న తెలుగుదేశం పార్టీ యాదవ్ నాయకుల పైన దొంగ కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. కానీ తెలుగుదేశం పార్టీ యాదవ్ నాయకులందరూ ఒకటే అన్నారు, మనం తగ్గేదే లేదు. ఏనా యనమల గారు ఏమైనా తగ్గారా? బీదన్న ఏమైనా తగ్గాడా? పల్లన్న ఏమైనా తగ్గాడా? రూట్ మార్చాడా? భయం మన బయటలోనే లేదు.
ప్రజల తరపున నిరంతరం పోరాడారు, మన సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయం పైన పోరాడారు, ముందు ముందు పోరాడతామని కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఇప్పుడు ఈ ముఖాముఖి కార్యక్రమం ప్రారంభించవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నా. అందరికీ నమస్కారం. ఎవరిని ఆదుకోవాలి చెప్పు బ్రదర్? నాయకులనా? అరే భలే ఉన్నా నాకు కార్యకర్తల్ని నాయకులు నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా బ్రదర్. ఇరవై తారీఖు బాబు గారికి ఏం ఇవ్వబోతున్నాను తెలుసా? బాబు గారికి ఇరవై తారీఖు నేను ఏమి ఇస్తున్నా అనుకుంటున్నారు? ఏం గిఫ్ట్? నీకేం తెలుసా బా? నీకు నీకు చెప్పలేదు భరత్. తోడల్లుడికి అన్నీ తెలుసు అనుకుంటున్నాడు. చెప్పండి. నో నో నో, ఎర్ర బుక్కు, ఎర్ర బుక్కు. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన పైన దొంగల కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లంతా రాసుకున్నా. పాదయాత్రలో పాదయాత్రలో కార్యకర్తలు నాకు చెప్పారు, అన్నా ఈ వ్యక్తి నన్ను ఆపైనా కేసు పెట్టాడు, ఈ వ్యక్తి వల్ల నేను జైలుకి వెళ్ళానని చెప్పారు. ఇమ్మీడియట్ గా సాయంత్రం ఎర్ర బుక్ లో రాశా. ఊరూరు పబ్లిక్ మీటింగ్ లో ఎర్ర బుక్ చూపించాను. ఆ ఎర్ర బుక్ మన బాబు గారికి ఇస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నా. నా దగ్గర ఉండాలా, కాపీ పెట్టుకుంటాలే. యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళింది, అది మొహమాటాలు ఉంటాయా రాముడికి? సీనే లేదు బ్రదర్. ఆ రోజు వస్తాడు కదా సింహం, వస్తాడు చూడు. ఇరవై తారీఖు ఏం మాడతారు ఎన్నో వేటాడుతుంది సైకోని చూడు సింహం.